సంకటహర చతుర్థి వ్రతం అనేది ప్రతీ నెలా కృష్ణపక్ష చతుర్థి రోజున శ్రీ విఘ్నేశ్వరుడైన గణపతిని ఆరాధించే పవిత్ర వ్రతం. ఈ వ్రతం ప్రత్యేకత ఏమిటంటే పన్నెండు మాసాలు, పన్నెండు గణపతి రూపాలు, పన్నెండు వ్రత కథలు. ప్రతి నెల ఒక ప్రత్యేక గణపతి రూపం, ఆ మహిమకి తగ్గట్టు వ్రత కథ ఉంటుంది. మనం ఇప్పుడు ఉన్నది మార్గశిర మాసం కాబట్టి ఈ మాసంలో ఆరాధించాల్సింది ఆకురాత గణపతి. మార్గశిర మాసంలో ఆకురాత గణపతిని పూజించటం వలన పోయిన సంపద, కీర్తి, ప్రతిష్ట మళ్ళీ లభిస్తాయని, మనస్సుకు శాంతి, ప్రశాంతత వస్తుందని వేదాంతం చెబుతుంది. సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని మీకు ఇప్పుడు చెప్తాను, వినండి. ఈ వ్రతాన్ని చేసేటటువంటి భక్తులు ఉదయం తలస్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి తరువాత తన మనస్సులో నా కుటుంబంపై ఉన్న సంకటాలు తొలగి శుభాలు కలగటానికి సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తున్నాను అని భక్తితో సంకల్పం చేయాలి. సూర్యోదయం నుంచి చంద్రోదయం వరకు ఉపవాసం ఉండాలి. అవసరమైతే కేవలం పాలు, పండ్లు, నీరు మాత్రమే స్వీకరించాలి. సాయంత్రం గణపతి విగ్రహం లేదా చిత్రపటాన్ని పూజాస్థలంలో ఉంచి అలంకరించి గణపతికి ప్రీతికరమైనటువంటి గరికె, ఎర్ర పువ్వులతో పూజ చేయాలి. మోదకాలు, ఉండ్రాళ్ళు, అరిసెలు, పండ్లు నైవేద్యంగా పెట్టాలి. ముందుగా సంకటహర గణపతి ప్రధాన కథను చదవాలి. తరువాత ఏ నెలకు సంబంధించిన ప్రత్యేక వ్రత కథను ఆ నెల చదవాలి. అంటే మార్గశిర మాసంలో ఆకురాత గణపతి కథను చదవాలి. తరువాత సంకట నాశన గణేశ స్తోత్రాన్ని పఠించాలి. చివరగా హారతి ఇచ్చి గణపతికి నమస్కరించాలి. చంద్రుడు ఉదయించే వరకు వేచి ఉండాలి. తరువాత ఒక పాత్రలో నీరు, పాలు, గంధం, అక్షతలు వేసి అర్ఘ్యం సిద్ధం చేసుకోవాలి. చంద్రుణ్ణి చూస్తూ, ఓ చంద్రదేవా, నా వ్రతం పూర్తి అయింది, నా అర్ఘ్యాన్ని స్వీకరించు అని ప్రార్థిస్తూ నీటిని భూమిపై సున్నితంగా వదలాలి. అప్పుడు ముందుగా గణపతి ప్రసాదం తీసుకుని ఆ తరువాతే భోజనం చేసి ఉపవాసాన్ని విరమించాలి. సంకటహర గణపతి విఘ్నేశ్వరుని సంహార కథ మీకు చెప్తాను, వినండి. ఇప్పుడు గణపతికి సంకటహరుడు అనే మహిమ ఎలా వచ్చింది అంటే ఈ విఘ్నాసురుని కథ వినటం వల్ల మీకు తెలుస్తుంది. అనాది కాలం నుండి ఈ లోకంలో ధర్మం పెరిగే సమయాల్లోనే అధర్మం కూడా పెరుగుతూ ఉంటుంది. అలాంటి ఒక కాలంలో ఒక శక్తివంతమైన రాక్షసుడు విఘ్నాసురుడు జన్మించాడు. అతని లక్ష్యం మంచిని అడ్డుకోవటం, ఋషులను, దేవతలను, అర్చక స్వాములను భయపెట్టడం. ఎక్కడ మంచి జరుగుతుందో, ఎక్కడ శుభకార్యం ప్రారంభమవుతుందో అక్కడ అంతా చెడగొట్టడమే అతని పని.
దేవతలు బాధపడుతూ శివపార్వతుల వద్దకు వెళ్ళి శరణు కోరారు. అప్పుడు పార్వతీదేవి విఘ్నేశ్వరుడైనటువంటి గణపతిని పిలిచి ప్రేమగా ఇలా అంది: నాయనా, ఈ లోకాలలో ప్రజలకు విఘ్నాలు కలిగిస్తున్నటువంటి విఘ్నాసురుణ్ణి సంహరించి ధర్మ మార్గంలో నడవాలనే భక్తుల పనులకు అడ్డంకులు లేకుండా సాగేలా చేయి, ఈ లోకాన్ని విఘ్నాల నుండి రక్షించుము అని పార్వతీదేవి ఆశీర్వదించి గణపతిని లోకాలను పీడిస్తూ ఉన్నటువంటి విఘ్నాసురుణ్ణి సంహరించటానికి పంపుతుంది. విఘ్నాసురుణ్ణి సంహరించడానికి బయలుదేరినటువంటి గణపతి తన మూషిక వాహనంపై వెళుతూ ఉంటాడు. ఆ వస్తూ ఉన్నటువంటి గణపతిని చూసినటువంటి విఘ్నాసురుడు అహంకారంగా నవ్వుతూ ఇలా అన్నాడు: ఇంత చిన్న బాలుడు నన్ను అంతం చేస్తాడా? అతడు గణపతిని చిన్న చూపు చూశాడు. కానీ గణపతి శాంత స్వభావంతో ఉండటం చేత గణపతి యొక్క దివ్య మహిమను అర్థం చేసుకోలేకపోయాడు. విఘ్నాసురుడు భీకరమైన మాయలు చేశాడు. అగ్నివర్షాన్ని కురిపించాడు, గాలి తుఫాన్లను కురిపించాడు, మేఘాలను కమ్ముకునేలాగా చేసి చీకటిని సృష్టించాడు, మెరుపులు మెరిసేలాగా చేశాడు. కానీ అవేవీ గణపతి ముందు నిలబడలేకపోయాయి. ఒక్కొక్క మాయను గణపతి తన దివ్యశక్తితో నశింపజేశాడు. చివరకు విఘ్నాసురుడు ఓడిపోయి గణపతి పాదాల వద్ద పడి ఇలా వేడుకున్నాడు: స్వామి, నన్ను క్షమించండి, ఇకపై నేను ఎవరికీ విఘ్నాలు చెయ్యను అన్నాడు. అప్పుడు గణపతి కరుణతో ఇలా వరమిచ్చాడు: ఎవరైతే తాము మొదలుపెట్టిన కార్యం సఫలీకృతం కావాలని ముందుగా నన్ను పూజ చేస్తారో వారికి నీవు అండగా ఉండి ఎటువంటి విఘ్నాలు కలగకుండా చూడాలి. వారు ప్రారంభించిన శుభకార్యం నిర్విఘ్నంగా పూర్తి కావటానికి నీవు సహాయపడాలి. అలా విఘ్నాసురుడు గణపతి వారి ఆజ్ఞకు లోబడి సేవకుడయ్యాడు. అప్పటి నుండి కూడా గణపతిని భక్తులు ప్రేమగా సంకటహర గణపతి, విఘ్నేశ్వరుడు అని పిలవడం ప్రారంభించారు. సంకటహర చతుర్థి ప్రధాన కథను చెప్తాను వినండి. ఒకసారి దేవరాజు ఇంద్రుడు గణపతికి గొప్ప భక్తుడైనటువంటి భృగుండి మహర్షిని దర్శించి తన విమానంలో స్వర్గానికి తిరిగి వెళుతూ ఉన్నాడు. అప్పుడు అతని విమానం మహారాజు సురసేనుడి రాజధాని మీదుగా వెళుతోంది. ఆ రాజ్యంలో ఒక పెద్ద పాపాత్ముడు ఉండేవాడు. అతని దృష్టి ఇంద్రుని విమానంపై పడగానే ఆ పాప దృష్టి వలన విమానం శక్తిని కోల్పోయి ఒక్కసారిగా భూమిపై ఆగిపోయింది. రాజు సురసేనుడు వచ్చి నమస్కరించి విమానం ఎందుకు ఆగిపోయింది అని ఇంద్రుణ్ణి అడగగా ఇంద్రుడు ఈ విధంగా చెప్పాడు. ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన ఒక వ్యక్తి దృష్టి నా విమానం మీద పడింది. అందుకే నా విమానం శక్తిని కోల్పోయింది. నిన్న చతుర్థి తిథి, ఆ రోజున ఉపవాసం చేసి పుణ్యం సంపాదించిన వారి పుణ్యఫలం నాకు లభిస్తేనే నా విమానం తిరిగి ఎగురుతుంది అని చెప్పాడు. అప్పుడు సురసేన మహారాజు తన సైనికులతో రాజ్యం అంతా వెతికినా చతుర్థి వ్రతం ఆచరించిన భక్తుడు ఒక్కరూ కనిపించలేదు. అప్పుడే ఆకాశంలో ఒక అద్భుతమైనటువంటి దర్శనం, గణేశ దూతలు అప్పుడే మరణించిన ఒక స్త్రీ మృతదేహాన్ని దివ్య విమానంలో గణేశలోకానికి తీసుకువెళుతూ ఉన్నారు. సైనికులు ఆశ్చర్యపడి అడిగారు, ఈ స్త్రీ చాలా పాపాత్మురాలు కదా, అయితే గణేశలోకానికి ఎందుకు తీసుకువెళుతున్నారు అని అడగగా గణేశ దూతలు సమాధానమిచ్చారు. నిన్న సంకటహర చతుర్థి, ఈ స్త్రీ అనారోగ్యం వలన తెలియకుండానే రోజంతా ఉపవాసం ఉండి రాత్రి చంద్రదర్శనం అయ్యాక కొద్దిగా ఆహారం తీసుకుంది. ఈ విధంగా ఆమెకు తెలియకుండానే సంకటహర చతుర్థి వ్రతం ఆచరించబడింది. ఆ వ్రత మహిమ వల్ల ఆమె పాపాలన్నీ నశించాయి. గణేశలోకానికి వెళ్ళే యోగ్యత వచ్చింది. జీవితంలో ఒక్కసారైనా ఈ వ్రతం నిబద్ధతతో చేసిన వారు మరణానంతరం గణేశలోకానికి చేరుతారు అని చెప్తారు. ఈ కథను విన్నటువంటి సురసేన మహారాజు తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలని ఆజ్ఞాపించాడు. ఇప్పుడు మార్గశిర మాసంలో ఆకురాత గణపతి మహిమను చూపించే ధర్మరాజు కృష్ణుడి కథ చెబుతాను, వినండి. మహాభారత యుద్ధం పూర్తయింది. పాండవులు రాజ్యాన్ని తిరిగి పొందారు. కానీ బంధుమిత్రుల మరణానంతరం యుద్ధంలో జరిగిన నాశనం కారణంగా ధర్మరాజు లోపల గాఢమైన దుఃఖంలో మునిగిపోయాడు. నేను నిజంగా జయం సాధించానా లేక అన్నీ కోల్పోయానా అనే మనశ్శాంతి లేకుండా ఉండేవాడు. ఒకరోజు ధర్మరాజు కృష్ణుడి వద్దకు వచ్చి ఈ విధంగా అడిగాడు. నా మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే, పోగొట్టుకున్న వైభవం కీర్తి తిరిగి రావాలంటే నేను ఏమి చేయాలి అని ధర్మరాజు కృష్ణుడిని అడగగా, ధర్మరాజు మనోవేదనను అర్థం చేసుకున్నటువంటి శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు. ధర్మరాజా, మార్గశిర మాసంలో వచ్చే కృష్ణపక్ష చతుర్థి నాడు ఆకురాత మహాగణపతిని ఆరాధించు. ఈ వ్రతం అపారమైన మహిమ గలది. దాన్ని శ్రద్ధగా ఆచరించిన వారికి పోగొట్టుకున్న రాజ్యం, సంపద, కీర్తి, మనశ్శాంతి తిరిగి లభిస్తాయి అని చెప్పాడు. ధర్మరాజు వెంటనే వ్రతం చేయ సంకల్పించాడు.
మార్గశిర సంకటహర చతుర్థి రోజున అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపవాసం చేసి ఆకురాత గణపతిని పూజించాడు. వ్రతకథ పారాయణం చేసి సంకటనాశన స్తోత్రం పఠించాడు. చంద్రదర్శనం చేసి అర్ఘ్యం సమర్పించి ఆ తర్వాతే ఉపవాసాన్ని విరమించాడు. ఈ వ్రతం ఫలితంగా ధర్మరాజు మనస్సులో ఉన్న దుఃఖం, క్షోభ క్రమంగా తొలగిపోయింది. ఆయన మనస్సు శాంతంగా, స్థిరంగా మారింది. తన రాజ్యాన్ని ధర్మ మార్గంలో పాలించి మళ్ళీ కీర్తి ప్రతిష్టలను పొందాడు. సంకటహర చతుర్థి వ్రతం అంటే కేవలం ఒక ఉపవాసం కాదు, ఇది గణపతిపై శరణాగతి. మన జీవితంలోని విఘ్నాలను దేవుని చేతుల్లో పెట్టే పని, భక్తి సంకల్పం. ఈ వ్రతం భక్తితో ఆచరించిన వారికి కుటుంబ సమస్యలు తగ్గుతాయి, అడ్డంకులు తొలగుతాయి, మనశ్శాంతి పెరుగుతుంది. ముఖ్యంగా ఓం శ్రీ సంకటహర గణపతయే నమః అనే మంత్రం మన జీవితానికి ధైర్యం ఇస్తుంది. ఓం శ్రీ సంకటహర గణపతయే నమః. తరువాత పుష్యమాసం లంబోదర గణపతి కథ. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి.